మన ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ దానం నాగేంద్రరావు గారు. మన జై కేసీఆర్, జై నాగేంద్ర గారు. నాకు ఈ ఉచ్చారణ నాకు చేయడం రాదు, మీరు చెప్పాలి. మరి ఈ రోజున మీ అందరి తరపున, క్రైస్తవులందరి తరపున, అలాగే ఈ హైదరాబాద్ మహానగరంలో ఉన్న క్రైస్తవులందరి తరపున, అలాగే ప్రత్యేకంగా మన రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులందరి తరపున మన కేసీఆర్ అయ్య గారికి నిండు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. మన నియోజకవర్గంలో ఉన్నటువంటి సభ్యులందరి తరపున, క్రైస్తవులందరి తరపున దానం నాగేంద్రరావు అయ్య గారికి నా ప్రతి దేశానికి మీరు నాయకులై వర్ధిల్లాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. చింతలేదిక యేసు.
సభ్యులైన దానం నాగేంద్రన్న గారు, అలాగే లైబ్రరీ చైర్మన్ ప్రసన్న గారు, మన చర్చ్ ఫాదర్ గారు ప్రసాద్ గారు, ఇక్కడ విచ్చేసిన క్రిస్మస్ సోదరులకు, క్రిస్మస్ సోదరుల కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అన్నగారు క్రిస్మస్ ప్రోగ్రాం ఉందని నిన్న చెప్పడంగానే మాకు ఎన్ని కార్యక్రమాలు ఉన్నా కానీ సమయం ఇచ్చి ఇక్కడికి మా యొక్క క్రిస్మస్ సోదరులను కలుస్తానని చెప్పి రావడం జరిగింది. అన్నగారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇలాంటి క్రిస్మస్ వేడుకలు మనం చాలా జరుపుకోవాలి. ఈ యొక్క అవకాశం.
మీరు ఇక్కడ బతుకమ్మ పండుగ తీసుకోండి, బోనాల పండుగ తీసుకోండి, దసరా తీసుకోండి, దీపావళి తీసుకోండి, రంజాన్ తీసుకోండి, క్రిస్మస్ తీసుకోండి, ఇలా ఏ పండుగ అయినా కూడా ప్రభుత్వ పరంగానే స్వయంగా చేసేటువంటి కార్యక్రమం ఈ దేశంలో ఏదైనా రాష్ట్రం ఉంది అంటే అది తెలంగాణ ఉంది అని చెప్పడంలో ఇప్పుడే మోజెస్ గారు చెప్పినట్టుగా నేను వారిని ఏకీభవిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంటే దీన్ని రోల్ మోడల్గా తీసుకొని ఇతర రాష్ట్రాల్లో కూడా చెయ్యాలని ప్రయత్నం చేసినా చేయలేకపోతున్నారు. ప్రత్యేకంగా బీజేపీలో ఉన్న బీజేపీ రాష్ట్రాలు ఏవైతే పాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో మాత్రం అసలు క్రిస్టియన్లకైతే గుర్తింపే ఉండదు, అంటే మైనారిటీస్కి అసలు గుర్తింపే ఉండదు.
ఈ దేశంలో మైనార్టీస్ అనేది చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తారు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చే ప్రతి సంక్షేమ కార్యక్రమంలో వాళ్ళు భాగస్వాములు చేసేటువంటి బాధ్యత ఈరోజు రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కులో భాగం అది. కానీ దురదృష్టం ఏంటంటే రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతూ ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మరి పాలిస్తున్నటువంటి అధికార పార్టీలు మరి ఎవరైతే ఇది ఒక ఫండమెంటల్ రైట్, ఒక సామాన్య ప్రజలకి హక్కులు కల్పించాలి అంటే అది రాజ్యాంగంలో మనకి ఇచ్చినటువంటి హక్కు. అందుకనే కేసీఆర్ గారు ఆలోచించారు, పేద ప్రజలు ఆర్థిక స్తోమత లేనటువంటి కుటుంబాలకి మనం అండదండగా ఉండాలి, వారు ఈ పండుగల్ని గయ వైభవంగా ఘనంగా జరుపుకోవాలి, అందరితో పాటు మేము కూడా సంతోషంగా ఉన్నామన్నటువంటి ఒక ఇంప్రెషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈరోజు ఈరోజు మనం చూసినట్టయితే ముఖ్యమంత్రి గారు స్వయంగా మొన్ననే రెండు ఎకరాల క్రైస్తవ భవనానికి సంబంధించి రెండు ఎకరాల స్థలాన్ని ఇచ్చి దానికి పది కోట్ల రూపాయలు, ఎక్కడ లేదు ప్రపంచంలో, దేశంలో ఎక్కడ లేదు, పది కోట్ల రూపాయలు కేటాయించినటువంటి ఘనత కూడా మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కింది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఇప్పుడే మోసెస్ గారు ప్రార్థనలో భాగంగా చెప్పారు, ఇలాంటి ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ప్రజలకు అండదండగా ఉండి ప్రజల యొక్క మనోభావానికి అనుగుణంగా నడిచేటువంటి ప్రభుత్వాన్ని మనం కాపాడుకున్నప్పుడే మనను మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది దారిద్ర్య రేఖ కింద ఉన్నటువంటి కుటుంబాలని మరి ఆదుకోవాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఓ కంకణ బద్దులై ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దారిద్ర్య రేఖ కింద ఉన్నటువంటి బిలో పవర్టీ లైన్ కింద ఉన్నటువంటి వారందరినీ కూడా ఒక స్థాయికి తీసుకురావాలన్నటువంటి ఒక తపనతో ఒక యజ్ఞంలాగా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు మీ అందరిపైన ఉంది అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికలు వచ్చినప్పుడు చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎన్నికలు ఉన్నా లేకపోయినా ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి నాయకుడు ఎవరు అనేది మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి సండే మీరు చేసినటువంటి ప్రేయర్స్లో మీకు జరిగేటువంటి కార్యక్రమాల్లో మీరు కూడా ప్రార్థన చేసుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్స్ కానీ లేకపోతే రెవరెండ్ మరి మోసెస్ గారి వాళ్ళు కూడా ఇచ్చేటువంటి సందేశాలు బైబిల్లో ఉన్నటువంటి గ్రంథాల్లో ఒక్కొక్క గ్రంథంలో ఏం చెప్పాడు యేసుక్రీస్తు, ఆ గ్రంథాన్ని మీకు చెప్పుకుంటూ మరి ఆ గ్రంథంలో ఉన్నటువంటి దాని తాత్పర్యం కూడా చెప్పేటువంటి మరి ఎన్నో సందర్భాలు ఉన్నాయి. అందుకని ఈరోజు ఏదో ఒక రూపంలో భగవంతుడు ఏదో ఒక రూపంలో ఒక వ్యక్తిని పంపిస్తాడు. అలాగా ఈరోజు కేసీఆర్ గారిని తెలంగాణని బాగా చేయడానికి ఆ రూపంలో పంపించిండని కూడా మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
భగవంతుడే ప్రత్యేకంగా వచ్చి ప్రత్యక్షమై మనకు చే మనకున్నటువంటి కష్టాలను దూరం చేయడు. ఏదో ఒక రూపంలో భగవంతుడు వచ్చి ఆ రూపంలో మనకు సాయం చేస్తాడు. అలాగా పేద ప్రజలు, ఆర్థిక స్తోమత లేనటువంటి, దారిద్ర్య రేఖ కింద ఉన్నటువంటి కుటుంబాలను ఆదుకోవడానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కృషిలో భాగంగా మా వంతు బాధ్యతగా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళంగా మేమందరం కూడా ఇది కేవలం మేము ఫెసిలిటేటర్స్మే, అంటే ఒక వారధిగా, ఒక బ్రిడ్జిగా పనిచేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటి కానుకలని మీకు అందించడానికి ఒక మెసెంజర్ లాగా మేము పనిచేస్తా ఉన్నాం, అంతే తప్ప ఇందులో మా పాత్ర ఏం లేదు. అంతా కూడా ముఖ్యమంత్రి గారికి ఆ ఘనత దక్కుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి పెద్దలందరికీ, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఖైరతాబాద్ నియోజకవర్గం ఉన్నటువంటి, ప్రత్యేకంగా ఖైరతాబాద్ డివిజన్కు ఉన్నటువంటి బాలాపురం నుంచి కానీ, ఎర్రమంజిల్ నుంచి కానీ, మరి అదేవిధంగా మన ఆనంద్ నగర్ కాలనీ మీ వచ్చినటువంటి ప్రతి టీఆర్ఎస్ శ్రేణులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు గిఫ్టులు పొందుతున్నటువంటి కుటుంబాలకి ఆ భగవంతుడు యేసు క్రీస్తు మీ అన్ని కుటుంబాలను ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంచాలని మనసాచ వాచ వేడుకుంటూ, మరి యేసు ప్రభుని మీరు నిత్యము ప్రతి సండే మీరు కొలుస్తూ ఉంటారు. ఆ మీరు ఇచ్చే మీ ప్రార్థనలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆరోగ్యం గురించి కానీ, ఈ రాష్ట్రం గురించి కానీ, ఈ రాష్ట్రం ఇంకా సర్వతోముఖ అభివృద్ధి చెందడానికి మీరు ప్రార్థనలో భాగంగా మీరు కూడా ప్రేయర్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ముఖ్యమంత్రి గారు తెలంగాణను ఏ రకంగానైతే అభివృద్ధి చేశారో అదే రకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఇలాంటి అభివృద్ధి జరగాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతోనే ఈరోజు భారత రాష్ట్ర సమితి అని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి మీరు ఏదో భారత ప్రధానమంత్రి కావాలని కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థికంగా ఉన్నటువంటి వెనుకబడినటువంటి కుటుంబాలు కానీ, ఈరోజు మనం చూసినట్టయితే డాలర్ రేటుతో పాటు మన దేశం యొక్క ఆర్థిక పరిస్థితి ఎంత దిగజారిపోతా ఉన్నది, డి జీడిపి ఎంత పడిపోతుంది అనేది ముఖ్యమంత్రి గారి ఆవేదన తప్ప ఏదో ఈ దేశంలో ఏలాలని కాదు. ఈ దే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరగాలని, దీన్ని ఒక రోల్ మోడల్గా తీసుకోవాలని అంతే తప్ప దీన్ని ఒక ఎగ్జాంపుల్గా ఈరోజు చూస్తున్నాం. ఎంతోమంది ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులు వచ్చి ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో కలుస్తున్నారు. ఈరోజు కూడా పంజాబ్ ముఖ్యమంత్రి గారు ఇంకో గంట లోపల మన ముఖ్యమంత్రి గారితో కలవబోతున్నారు. ఎందుకు కలుస్తా ఉన్నారు? వారు చేసేటువంటి కార్యక్రమం ఎలాగా చేస్తున్నారు, ఇన్ని సంక్షేమ పథకాలు మీరు ఎలా ప్రవేశపెడుతున్నారు, ఎట్లా పాసిబిలిటీ ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, where there is a will there is a way అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు. మనకు ఆలోచన ఉండాలి, చేయాలని తపన ఉంటే దానికి తప్పకుండా భగవంతుడే అనుగ్రహించి దానికి సరైనటువంటి మార్గం చూపిస్తాడన్నటువంటి ఒక ధైర్యంతో, ఒక సంకల్పంతో.
Hello everyone, this is your Mannara Chopra and please subscribe to City Light E News.
Hi, this is Raghu Kunche. Please subscribe City Light E News.
This is Amardeep Chaudhary. Uh, please subscribe to City Lights E News. Watch it.
Hello everyone, నా పేరు ఊహ. అందరూ సబ్స్క్రైబ్ చేయండి City Lights. Thank you.
Hi, this is Adi Pinisetty. Subscribe to City Lights E News.
అందరికీ నమస్కారం, నేను మీ Nikki Galrani. Do subscribe to City Lights E News.
అందరికీ నమస్కారం, నేను మీ Payal Rajput. Please subscribe to City Light E News. Thank you.
Please do subscribe to City Lights E News.
I'm Sanvi Meghna. Please subscribe to City Light E News.
This is Manas Nagulpalli. Please like, share and subscribe to City Lights E News.
నేను మీ లహరి షరీఫ్. సిటీ లైట్ ఈ న్యూస్ మీ మీ ముందుకు వచ్చేసింది. So be ready for new updates and everything. So please subscribe City Light E News.
Hi guys, this is Kajal. Do subscribe to City Light E News.
నేను మీ సెట్. సో మీ అందరినీ సెట్ చేయడానికి సిటీ లైట్ ఈ న్యూస్ అని ఎక్సైటింగ్ అప్డేట్స్తో రాబోతుంది. So do subscribe to City Light E News.
నేను మీ Vishwa. Subscribe to City Light E News.
Subscribe to City Light E News.
మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to City Light E News.
Hi, this is Geeta Bhagat. Please subscribe City Light E News.